ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. తృతీయ స్థానమందు రవి శనేశ్వరుల యొక్క యుతి చాలా యోగిస్తూ ఉండగా ఈ రాశి వారికి ఈ వారం చంద్రబలం ప్రధానంగా ఉన్నది. చతుర్థ స్థానమందు శుక్రుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. ఈ రకమైనటువంటి వాతావరణంలో ధనురాశి వారికి ఈ వారం చాలా పాజిటివ్గా ఉంటుంది. ప్రత్యేకించి శని రవుల యొక్క కలయిక జీవితంలో కొంత నూతన ఉత్సాహానికి కారణమవుతుంది. అనగా ఇప్పటి వరకు కొంత నిదానంగా, సరే మనం ఎవరిని ఏమీ అనకూడదు, ఎవరు ఏమన్నా సరే మనం కొంత చూసి చూడనట్టుగా వెళ్ళిపోవాలి అనేటువంటి ధోరణి ఏదైతే ఉంటుందో దాన్ని బద్దలు కొడతారు. ఎవరైనా ఏదైనా అంటే నేను ఎందుకు పడాలి, నేను వాళ్ళని ఏమి అన్నప్పుడు వాళ్ళు నన్ను ఏదైనా అడిగితే లేదా ఏదైనా ఒక మాట అంటే దానికి సరిగ్గా సమాధానం ఖచ్చితంగా చెప్పాలి అనేటువంటి ధోరణి పెరుగుతూ ఉంటుంది. ఆత్మాభిమానం అనేటువంటిది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి అది అడ్డుపడుతూ ఉంటుంది. ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు, ఎందుకు నన్ను ఎలా అంటున్నారు, నేను వాళ్ళకేం ద్రోహం చేయలేదు కదా, నేను వాళ్ళని ఏం అనలేదు కదా, కానీ నన్నే ఎందుకు ఇలా అంటున్నారు అనేటువంటి ఒక విషయం. ఇది ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. తృతీయ మందు ఉండేటువంటి రవిశనుల యొక్క కలయికి దీన్ని తట్టి లేపుతుంది ఆత్మాభిమానం అన్నదాన్ని. అందువల్లనే చాలామందితోటి కొన్ని పొరపచ్చాలు వస్తాయి, కుటుంబ సభ్యులతోటి కానీ, ఉన్నతాధికారులతోటి కానీ, తోటి ఉద్యోగస్తులతోటి కానీ. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి మారేవు అనేటువంటి విధంగా మాటలు కూడా వినబడతాయి. నీలో ఏదో మార్పు వచ్చింది, లేదా నువ్వు మారిపోయావు అనేటువంటి విధానంలో కూడా మిమ్మల్ని చూసి అంటూ ఉంటారు. అయితే ఇందులో ఇది గ్రహస్థితి వల్ల వచ్చినటువంటి మార్పు. అంటే ఇప్పటివరకు సైలెంట్గా ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాళ్ళు సైలెంట్ అయిపోవడం, ఆలోచన శక్తి పెరుగుతూ ఉండడం, నిదానంగా అనుకున్నటువంటి పనులన్నీ చాప కింద నీరులాగా పూర్తి చేసుకుంటూ ఉండడం, ఇలా కొంత జీవితంలో ఒక మెట్టు పైకెక్కుదామనేటువంటి ఆలోచనలు కూడా ఈ రాశి వారికి వస్తాయి. చాలా కష్టపడి పనిచేస్తారు, ఇతరులకి మార్గదర్శనం చేస్తూ ఉంటారు, ఇతరులకి కూడా దిశానిర్దేశం చేస్తారు. అరే నువ్వు చేసే తప్పు, ఇలా చేయడం వల్ల ఈ పని అవ్వదు, నువ్వు ఇలా వెళ్ళు, ఎందుకంటే ఇది నా అనుభవంతో చెప్తున్నా అనేటువంటి మాటలు కూడా ధనురాశి వారు చెప్తూ ఉంటారు. ఇలా ఈ రాశి వారికి ఏంటి అంటే ఈ వారంలో కొంత చురుకుదనం పెరుగుతూ ఉంటుంది. ఏ పనైనా చాలా స్పీడ్గా చేయాలి అనేటువంటి ధోరణిలో ముందుకెళ్తారు. వృత్తి ఉద్యోగాదుల్లో కూడా ఇదే చురుకుదనాన్ని వాళ్ళు ప్రదర్శించగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. కొన్ని కొన్ని సందర్భాల్లో నాలుగు కాళ్ల జంతువుల వల్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కుక్కల దగ్గర, లేకపోతేనేమో కోతుల దగ్గర, లేదా మరే ఇతరత్ర నాలుగు కాళ్ల జంతువుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి వల్ల ఇబ్బంది రావడానికి అవకాశం ఉంటుంది. అది మినహా ఈ వారంలో ఏది కూడా సమస్యగా కనబడడం లేదు. కుటుంబ పరిస్థితులు, విద్య, ఉద్యోగ, వ్యాపారము, విదేశీయానానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి పరిస్థితులు చాలా బాగున్నాయి. ధనురాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము